గాక. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని యొక్క కృపగల నామంలో 17 దినాలు ఈ యొక్క మరి కూడికలు జరగడానికి దేవుడు కృప చూపించారు. 19, 20, 21 ఇంకొక 4 రోజులు ఈ కూడికలు అయిపోతున్నాయి. మరి ఈ ఆఖరి దినాలైనా సరే అందరూ క్రమంగా రావడానికి మరి ప్రయత్నించండి, ప్రార్థన చేయండి, ప్రయాసపడండి. ప్రభు కొరకు పడే ప్రయాస అది వ్యర్థం కాదు అని నా జీవితంలో ఎన్నోసార్లు నా యొక్క అనుభవం ద్వారా నేను నేర్చుకున్నాను. ఈ 21 దినాలు దేవుని సన్నిధిలో ప్రార్థించటం బట్టి దేవుడు మనకిచ్చే ఆశీర్వాదాలు, ఆయన మనకు చేసే కార్యాలు కంటికి కనబడవు, చెవికి వినబడవు, హృదయానికి గోచరం కావు. కానీ ఒక దినాన్ని తప్పకుండా వాటి యొక్క జవాబును మనం చూస్తాం అనే విషయాన్ని గమనిస్తాం. ఈ 17వ అధ్యాయంలో పౌలు యొక్క పరిచర్య యొక్క అనుభవాలు మనం ఈ దినాన్ని వాక్యం నుంచి నేర్చుకుందాం. రెండవ వచనం, 17వ అధ్యాయము రెండవ వచనం. పౌలు తన వాడుక చొప్పున సమాజపు వారి యొద్దకు వెళ్ళి క్రీస్తు శ్రమపడి మృతుల్లో నుండి లేచుట ఆవశ్యకమనియు నేను మీకు ప్రచురము చేయు యేసే క్రీస్తు ఉన్నాడనియు లేఖనములో నుండి దృష్టాంతములెత్తి విప్పి చెప్పుచూ వారితో 3 విశ్రాంతి దినములు తర్కించుచుండెను. పౌలుకి ఒక వాడుక ఉన్నది. ఏంటి ఆ వాడుక? వాడుక చొప్పున బోధించడం, సువార్త ప్రకటించడం ఆయనకి వాడుక. వాడుక అనేదాన్ని దేని వాడుక? మనం రోజు డైలీ చేసేదాన్ని వాడుక. మనకి ఏది వాడుక? ఈ దినాన్ని పౌలు యొక్క వాడుక సువార్త చేయడం. ఎన్నో ఆటంకాలు వస్తున్నాయి, కొడుతున్నారు, జైల్లో వేస్తున్నారు. ఈ ప్రాంతం నుంచి ఇంకొక ప్రాంతానికి పారిపోయే పరిస్థితులు అయినా వాడుకను మాత్రం మానలేదు. కొడుతున్నా మానలేదు, జైల్లో వేసినా మానలేదు, తిడుతున్నా మానలేదు, దూషిస్తున్నా మానలేదు, విమర్శిస్తున్నా మానలేదు. ఇంకా దేవుని యొక్క సువార్త ప్రకటించడము తనకి ఒక భాగ్యముగా ఎంచుకున్నాడు, అది వాడుక చేసుకున్నాడు. కనుక అతడు వాడుక చొప్పున దేవుని యొక్క వాక్యాన్ని బోధిస్తూ సమాజపు వారి యొద్దకు వెళ్ళి క్రీస్తు శ్రమపడి మృతుల్లో నుండి లేచుట ఆవశ్యకమనియు నేను మీకు ప్రచురము చేయు యేసే క్రీస్తని, యేసే క్రీస్తనియు. యేసు అంటే రక్షకుడు. క్రీస్తు అంటే అభిషక్తుడు. కనుక ఈయనే రక్షించే రక్షకుడు, ఈయనే మనల్ని ఏలే రాజు, అభిషేకించబడి భూమి మీదకి దిగి వచ్చిన రాజులకు రాజు అనే సంగతిని వారికి లేఖనాల నుంచి బోధిస్తూ ఉన్నాడు. యేసు ప్రభు వారికి కూడా ఒక వాడుకున్నది. లూకా సువార్త 22వ అధ్యాయము 39వ వచనం. యేసు ప్రభు కూడా ఈ వాడుక ఏంటి అని అంటే, ఆయన ప్రతిదినము ఒలీవల కొండకు వెళ్ళి ప్రార్థన చేసుకోవడం ఆయనకు వాడుక. మన జీవితంలో ప్రార్థన మనకు వాడుకగా ఉంటే 39వ వచనం, తర్వాత ఆయన బయలుదేరి తన వాడుక చొప్పున ఒలీవల కొండకు వెళ్ళగా శిష్యులు ఆయన వెంట వెళ్ళిరి. ఆ చోట చేరి ఆయన వారితో, మీరు శోధనలో ప్రవేశించకున్నట్లు ప్రార్థన చేయుడని చెప్పాను. యేసు ప్రభుకి రోజు ఏంటి వాడుకటండి? ఒలీవల కొండకు వెళ్ళి ఏకాంతంగా ప్రార్థన చేయడం వాడుక. చాలామంది ప్రార్థన సంఘంలో చేస్తారు, సమాజంలో చేస్తారు, సహవాసంలో చేస్తారు. కానీ ఒంటరిగా ఏకాంతంగా ప్రార్థన చేసుకోవడం వాడుక కాకపోతే వారి ఆత్మీయ జీవితంలో వారి ఆశీర్వాదాలను పొందలేరు. మనము ఎప్పుడు ఒంటరిగా ఏకాంతంగా ఒక సమయాన్ని ప్రార్థనలో పెట్టుకుంటామో అది మనకి ఏమవుతుందంటే వాడుక. నేను ఉదయం 5 గంటలు లేచి ప్రతిరోజు నిత్య ఆరాధన చేయడం నాకు వాడుక. ఇది వాడుకైపోయింది ఇంచుమించుగా ఒక 20 సంవత్సరాలు పట్టించి. ఈ వాడుక నా ఆత్మీయ జీవితానికి ఆశీర్వాదము, నా శరీరానికి ఆరోగ్యము. ఈ వాడుక విశ్వాస జీవితానికి ఎంతో మేలు చేసేదిగా ఉంది. చాలామంది తాగేవాడికి తాగడం వాడుక, తిట్టేవాడికి తెల్లారు లేచిన కానీ తిట్టడం వాడుక, పేపర్ చదివేవాడికి రోజు లేచిన వెంటనే పేపర్ చదవడం వాడుక. ఇప్పుడు అందరికీ ఏది వాడకండి? మొత్తం పిల్లలకే కానీ పెద్దవాళ్ళకే కానీ ఏది వాడకండి? అబ్బా అంత కరెక్ట్ చెప్పేసారు, ఎందుకంటే అందరికి వాడుకైపోయింది అది. తెల్లారు లేవడంతోనే ఫోన్ చూడడం వాడుకైపోయింది. ఎందుకనంటే రాత్రి ఎక్కడి ఫోన్స్ వచ్చినాయో, లేకపోతే ఏ సమాచారం వాళ్ళు చూడాలని అనుకున్నారో వాడుకైపోయింది. ఇప్పుడు ప్రజల్లో పెద్దోళ్ళకి వాడుకైపోయింది, పిల్లలకి వాడుకైపోయింది, యవనస్తులకి వాడుకైపోయింది, అక్కడ సేవకులకు కూడా వాడుకైపోయింది. ఈ వాడుక ఆత్మీయ జీవితానికి ఆశీర్వాదకరంగా ఉంటే అది మనకి మేలుకరంగా ఉంటుంది. కానీ దేవునికి మనకి దూరం చేసే ఏ వాడుకైనా సరే అది మన ఆత్మీయ జీవితానికి నష్టాన్ని కలుగజేసేది, మనకు వాడుక కాకూడదు. దేవునికి మనకిని సమాధానం కలుగజేసేది వాడుకైతే అది మన ఆత్మీయ జీవితానికి ఆశీర్వాదం, మన పిల్లల భవిష్యత్తుకి దీవెన. దేవునికి మహిమ కలుగాక, హల్లెలూయా. అలాంటి మంచి వాడుక కలిగి మనం ఉందాం. నీ ఉదయకాలమే లేచి ఒక దైవజనుడు రాస్తాడు, మేము 11 మంది పిల్లలము. మా తల్లికి అందరికీ భోజనాలు పెట్టేసి కుటుంబ ప్రార్థన అయిన తర్వాత అందరూ పడుకున్న తర్వాత మా తల్లి ప్రతి కుమారుడి యొక్క తల దగ్గరకు వచ్చి చేయి వేసి ప్రార్థన చేసేటప్పటికి ఆవిడకి ఇంచుమించు 2-3 అయ్యేదంట. అలాగే పిల్లలందరి కొరకు తన ప్రార్థన చేయడం తనకు వాడుక. పిల్లలందరూ రక్షించబడి దేవుని బిడ్డలుగా జీవిస్తూ ఉంటే వాళ్ళకు మాట రాశారన్నమాట, మా తల్లుల్లాంటి తల్లులు అందరైతే పోలీస్ స్టేషన్లే అక్కర్లేదు, జైల్లే అక్కర్లేదు అన్నాడు. అంటే తల్లి ప్రార్థన పిల్లల యొక్క భవిష్యత్తుని ఎంత చక్కగా తీర్చిదిద్దుతుందో, తల్లి ప్రార్థన పిల్లలకి ఎంత గొప్ప ఆశీర్వాదాన్ని ఇస్తుందో వారి అనుభవంతో రాసిన సంగతులు అయ్యి. కనుక మనకి మన పిల్లల కోసం ప్రార్థన చేయడం మనకి వాడుకోవాలి. సంఘ పరిచర్యలో సహకరించడం వాడుకోవాలి. సంఘము కొరకు ప్రార్థన చేయడం వాడుకోవాలి. ఇతరులు ఎవరైనా కష్టంలో ఉంటే వారికి సహాయం చేయడం వాడుకోవాలి. మనం దేవుని సన్నిధిలో మనకి మంచి వాడుక ఉంటే అది అనేక మందికి ఆదర్శవంతముగా ఉంటుంది. మొదటి సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయము 3వ వచనం. ఎల్కానాకు ఏటేటా షిలోహులో ఉండే దేవుని ఆలయమునకు దహన బలులు అర్పించుట వాడుక. ఆయన ఎప్పుడు మానేవాడు కదంటండి. ప్రతి సంవత్సరము ఆ యొక్క ఏడాది గొర్రె పిల్లను శ్రేష్టమైనదాన్ని పెంచుకుని ఆయన షిలోహులో ఉండే దేవాలయానికి వెళ్ళి ఆయన కుటుంబంతో వెళ్ళి ఆయన వాడుక చొప్పున, లేదా ఆయన చదవండి అక్కడ మొదటి అధ్యాయము 3వ వచనం.
ఇతడు షిలోహునందున్న సైన్యములకు అధిపతియగు యెహోవాకు మ్రొక్కుటకును బలర్పించుటకును ఏటేట తన పట్టణ విడిచి అచ్చటికి పోవుచుండెను.
ఏటేటా అంటే ప్రతి సంవత్సరం, దీన్ని ఏమంటారండి? వాడుక.
వాడు.
వాడుక చొప్పున ప్రతి సంవత్సరము షిలోహులో ఉండే దేవాలయానికి వెళ్ళి తన కుటుంబంతో వెళ్ళేవాడు. కుటుంబం అందరి తరపున అక్కడ బలి అర్పించేవాడు. ఆ రోజుల్లో బలి ఉండేది కనుక బలి అర్పించేవాడు. ఇప్పుడు మన కుటుంబంతో దేవుని సన్నిధికి వచ్చి మన దేవునికి ఏం బలి కావాలి? విరిగి నలిగిన హృదయమే ఆయనకి ఇష్టమైన బలి. ఆయన కోరుకునే బలి విరిగి నలిగిన హృదయంతో. ఎప్పుడు ఒక పండు ఇలా పిండామనుకోండి, దాంట్లో ఏమొస్తుందండి? రసం వస్తుంది. మన హృదయం ఇలా పిండబడింది అనుకోండి, ఏమొస్తుందండి? కన్నీరు వస్తుంది. రక్షణార్థమైన మారు మనస్సు ఎప్పుడు వస్తుంది అని అంటే ఆత్మానుసారమైన దుఃఖం వచ్చినప్పుడు రక్షణార్థమైన మారు మనసు వస్తుంది. శరీర సంబంధమైన దుఃఖం వస్తే ఆ దుఃఖం మరణాన్ని కలుగజేస్తుంది. ఏడ్చి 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 దిగులు పెట్టేసుకుని చచ్చిపోతారు కొంతమంది పాప పిల్లలు ఎవరైనా చనిపోతే.
అది శరీర సంబంధమైన దుఃఖం. ఆత్మానుసారమైన దుఃఖం ఎప్పుడు మన పాపము మనకి శాపమై మనల్ని దేవునికి దూరం చేస్తుందో, మనము పాపములో దేవునికి ఆయాసకరంగా జీవిస్తున్నామన్న సంగతి మనం గమనిస్తాము. మన తప్పిదము మనం తెలుసుకున్నప్పుడు, మనకు దుఃఖం వచ్చినప్పుడు ఆ దుఃఖము మనకి ఏం తీసుకొస్తుంది? మారు మనసును తీసుకొస్తుంది. రక్షణార్థమైన మారు మనసును తీసుకొస్తుంది. యేసే రక్షకుడు, మీరు యేసుని నమ్మండి, ఆయన మిమ్మల్ని రక్షిస్తాడు. ఈ ధర్మశాస్త్ర సంబంధమైన దహన బలి అర్పించినంత మాత్రాన పరలోకం వస్తే యేసు ప్రభు మీదకు రావాల్సిన పని లేదు. గనుక మీరు యేసే రక్షకుడని నమ్మండి అని వారికి ధర్మశాస్త్రం ఉన్న సంగతులను తీసి బోధిస్తూ ఉండేవాడు పౌలు. ఇవి వాడుకైన కుటుంబాలు ఎంత ఆశీర్వదించబడ్డాయండి. సమూయేలు రాజులను అభిషేకించే గొప్ప ప్రవక్త అయ్యాడు. ఎవరి పిల్లాడండి? ఎల్కానా కుమారుడే కదండి, అన్న ఎల్కానా కుమారుడే కదండి. అంటే వాళ్ళ యొక్క వాడుక వాళ్ళ పిల్లలకి ఆశీర్వాదాన్ని ఇచ్చింది. మన జీవితంలో మన వాడుక మన కుటుంబాలకి దీవెనకరంగా ఉంటుంది అనే విషయాన్ని మనం గమనిద్దాం. వాక్యంలోకి వస్తాం, మన పాఠంలోకి. 6వ వచనం చదువుతాం. అంటే అధ్యాయం అంతా చాలా పెద్దది. అక్కడక్కడక్కడ నేను అంటే మనం దీన్ని ధ్యానం చేస్తున్నాం కనుక గ్రంథాన్ని, ఈ గ్రంథంలో ఉన్న విషయాల్ని ఆలోచన చేద్దాం. ఇక్కడ యాసోను అనే ఒక దైవజనుడు ఉన్నాడు ఆ ఊర్లో. అక్కడికి వచ్చారు పౌలు, శీల, కొంతమంది రక్షించబడిన వారు. ఇప్పుడు వీళ్ళు ఇక్కడికి వచ్చారన్న సంగతి తెలియడంతోనే జనులందరూ యూదులు మచ్చరపడి పౌల్ని శీలని పట్టుకుని చంపాలని అలర సృష్టించడానికి కొంతమందిని తీసుకుని యాసోను ఇంటి మీద పడ్డారు. అప్పుడు యాసోను ఆ కుటుంబము దేవుని కొరకు శ్రమైనా నిలబడ్డారు. చదువుదాం 6వ వచనం. అయితే వారు కనబడనందున, ఎవరు కనబడనందున? పౌలు శీలని తప్పించేసి, ఎందుకు చెప్పండి, వీళ్ళని చంపాలనుకుంటున్నారనేసి యాసోను ఏం చేశారంటే వాళ్ళ ఇంటికాడ నుంచి పౌలు శీలను పంపించేశారు. మీరు ఇక్కడ ఉండొద్దు, వీళ్ళు మిమ్మల్ని చంపాలనుకుంటున్నారని. చదువుదాం.
అయితే వారు కనబడినందున యాసోనును కొందరు సహోదరులను
ఆ పట్టణపు అధికారుల యొద్దకు ఈడ్చుకొని పోయి భూలోకమును తలక్రిందులు చేసిన వీరు ఇక్కడిక్కడ వచ్చి ఉన్నారని యాసోను వీరిని చేర్చుకొని ఉన్నాడు. ఇదన్నమాట. భూలోకమును తలక్రిందులు చేసిన వారు ఇక్కడికి వచ్చినారు. దేవుని మహిమ కలుగాక. హల్లెలూయా.
కాబట్టి వీళ్ళకి ఎంత బిరుదు మాట అండి. పౌలు సీలకి ఇచ్చిన బిరుదు ఏంటండి? భూలోకాన్నే తలక్రిందులు. అంటే వీళ్ళు ప్రార్థన చేస్తే అద్భుతాలు జరుగుతున్నాయి. వీరు ప్రార్థన చేసి మీరు సువార్త ప్రకటిస్తే అనేక మంది జనాలు గుంపులు గుంపులుగా వస్తున్నారు. ఎంత యేసు నామము ఉచ్చరించబడకూడదని మేము ఎంత కఠినమైన శిక్ష విధించినా జైల్లో పడేస్తే జైల్లో అందరూ మారుమనసు పొందేస్తున్నారు. వీళ్ళు ఎక్కడ బంధించినా సరే, ఎక్కడ కొట్టినా సరే, ఎక్కడ మేము వాళ్ళని నిర్బంధించినా సరే ఏమీ వీళ్ళు ఆగడలేదు, ప్రజలు ఆగడలేదు. ఎందుకంటే వీళ్ళ ప్రభావితము మనుషులు ఏం చేస్తున్నారంటారండి, వీళ్ళ ఏముందండి ప్రభావం ఉన్నది. ఏం ప్రభావం ఉన్నది? దేవుని ప్రభావం ఉన్నది కనుక ఆ దైవం చెప్తుంది, పూతమైన దైవము సర్వోన్నతుని దేవుని సేవకులు వీరు మీకు రక్షణ సువార్తని ప్రకటిస్తారు, వినండి అని. ఈ విషయాలన్నీ విన్న వీరిని గురించి ఏమన్నారంటే, భూలోకంను తలక్రిందులు చేయవారు ఇక్కడికి వచ్చారు. వీళ్ళని ఎవరు చేర్చుకున్నారు? యాసోను చేర్చుకున్నాడు. యాసోను చేర్చుకున్నాడు కనుక ఇప్పుడు యాసోను అరెస్ట్ చేయండి అన్నారు. యాసోన్ని తీసుకుని వాళ్ళు అరెస్ట్ చేశారు. వీరందరూ యేసు వేరొక రాజున్నాడని చెప్పి కైసరు చట్టమునకు విరోధముగా నడుచుకుని వారు అని కేకలు వేసిరి. ఈ మాటలు వినుచున్న జన సమూహమును పట్టణపు అధికారులు కలవరపడిరి. వారు యాసోను మిగిలిన వారిద్దరు జామీను తీసుకుని వారిని విడుదల చేసిరి. కోర్టులు ఇక ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయంటే బైబిల్ నుంచి వచ్చినాయి. జామీను సంతకాలు పెడతారు కదండి, విడిపించి బయట తీసుకొస్తారు. అలాగూ క్రీస్తుని చేర్చుకున్న వారు క్రీస్తు కొరకు శ్రమ అనుభవించడానికి వారు ఇష్టపడారు. ఆయన బాబు మాకెందుకు ఆయన చేర్చుకుంటే మాకు శ్రమ అని అనుకుంటే సువార్త పరిచర్య జరిగేది కాదు. వారు సువార్త పరిచర్య కొరకు భయపడిన వారు కనుక దేవుడు వారిని వాడుకున్నాడు. మనము పరిచర్యకి భయపడే వారంగా ఉంటే మనం వాడుకోడు. ఏ పరిస్థితులైనా సరే దేవుని కొరకు నిలబడాలనుకున్న వారే దేవుడికి కావాలి. అది కష్టమైనా సరే, నిందైనా సరే, నష్టమైనా సరే, బాధ అయినా సరే, అవమానమైనా సరే, అది మరి ఏదైనా సరే ప్రభు ప్రేమ నుండి నన్ను ఎడబాప నేరం అని అంటాడు ఈ పౌలు గారు. గనుక యాసోను దేవుని కొరకు వారి కోసం వారి యొక్క ఆ ఇంటిని దేవుని బిడ్డల కొరకు తెరిచినప్పుడు వచ్చిన శోధన అయినా వారు దేవుని కొరకు నిలబడడానికి ఇష్టపడ్డారు.
10, 11 వచ్చిన చూద్దాం. వెంటనే సహోదరులు రాత్రి వేళ పౌలును సీలను బెరయకు పంపించిరి. వారు వచ్చి యూదుల సమాజ మందిరంలో ప్రవేశించిరి. మీరు ఏథెన్స్లో ఉన్న వారికంటే ఘనులై ఉండిరి గనుక ఆసక్తితో వాక్యమును అంగీకరించిరి. పౌలును సీలయు చెప్పిన సంగతులు అలాగున్నవో లేవో అని ప్రతిదినమును లేఖనములను పరిశోధించుచు వచ్చిరి. దేవునికి మహిమ కలుగాక. హల్లెలూయా. ఏదో చెప్పారు, విన్నాము, బాగా చెప్పింది అమ్మ, బాగా చెప్పాడు పాస్టర్ గారు అన్నాడు కదండి. పౌలు చెప్పిన మాటలు, సీల చెప్పిన మాటలు అలాగూ ఉన్నాయో లేదో అనేసి వారు లేఖనాలను చూడండి, మాట చాలా చక్కటి మాట, ఆసక్తి కలిగి చూడండి, ఏథెన్స్లోని ఉన్న వారికంటే గనులై ఉండిరి కనుక ఆసక్తితో వాక్యమును అంగీకరించి. మొదటి వాక్యాన్ని ఎలా అంగీకరించాలటండి? ఆసక్తితో. వాక్యం ఎడల ఆసక్తి ఉండాలండి. దేవుని సన్నిధి అంటే ఆసక్తి ఉండాలండి. ఏమంటే ఆసక్తి ఉన్న వాళ్ళని ఎవరైనా ఆపు చేయగలరా? అసలు మనకు ఆసక్తి ఉండాలి. దేవుని యొక్క సన్నిధి అంటే ఆసక్తి ఉండాలి. దేవుని యొక్క వాక్యం అంటే ఆసక్తి ఉండాలి. దేవుని మందిరం అంటే ఆసక్తి ఉండాలి. ఆరాధన అంటే ఆసక్తి ఉండాలి. ఆసక్తి ఉంటే సాకులు చెప్పమండి. ఆసక్తి ఉంటే ఎవరేమనుకుంటే నాకెందుకు, ఎవరేమంటే నాకెందుకు, నేను దేవుని సన్నిధికి వెళ్ళాలి, దేవుని మాటలు వినాలి, నేను దేవుని ఆరాధించాలి అనే ఆసక్తి నీకుంటే ఈ మిగిలిన నీకు ఏ పెద్ద ఆటంకాలు కాదు. మొదట ఏం సన్నగిలుతుందన్నమాట అండి? ఆసక్తి లేదు. ఆసక్తి సన్నగిలింది. ఇక్కడ వీళ్ళకి ఆసక్తి ఉన్నది కనుక వాక్యమును అంగీకరించి తర్వాత అలాగ ఉన్నవో లేదో చూడండి, ఆసక్తితో వాక్యమును అంగీకరించి పౌలును సీలయు చెప్పిన సంగతులు అలాగున్నవో లేవని ప్రతిదినము లేఖనములను పరిశోధించుచూ వచ్చిరి. వాళ్ళు చెప్పిన ఈ బైబిల్లో ఉన్నాయి లేదో, వారు చెప్పినట్లుగా ఈ వాక్యము దీనిలో ఉన్నదో లేదో అని వాళ్ళు ఏం చేసేవారంటండి? ప్రతిదినము లేఖనాలు చదివేవారు. ఉన్నదో లేదో అనేది వారు ఆ లేఖనాన్ని పరిశోధించడం అంటే ఏంటండి? పరీక్షించడం, పరిశీలించడం, పరిశోధించడం. ఒక రక్త పరీక్ష ఇచ్చామనుకోండి, ఆ రక్తంలోంచి చాలా టెస్టులు చేస్తారు. వాళ్ళకి ఏ వ్యాధి ఉందో, టైఫాయిడ్ ఉందా, దాంట్లో క్యాన్సర్ ఉందా, దాంట్లో టీబీ ఉందా, దాంట్లో షుగర్ ఉందా, ఇంకా ఈ రక్త పరీక్షల్లో ఏది ఆ వ్యాధి దాంట్లో ఉన్నదో అది బయటపడే వరకు చాలా టెస్టులు చేస్తున్నారు. వీటిని ఏమంటారండి? పరీక్షించడం, పరిశోధించడం కదండి.
పరిశోధించడం.
ఇప్పుడు సైంటిస్టులు అందరూ ఏం చేస్తున్నారండి?
పరిశోధన.
పరిశోధన చేస్తారు. అలాగే దేవుని యొక్క వాక్యానంట దేవుడు చెప్పిన మాట, వీరు చెప్పిన మాటలు దీంట్లో ఉన్నాయో లేదనేసి వారు పరిశోధించుచు వచ్చిరి. అందుచేత వారిలో అనేకులు ఘనత గల గ్రీసు దేశస్థులైన స్త్రీల్లోనూ పురుషుల్లోనూ చాలామంది విశ్వసించిరి. ఎందుకు విశ్వసించారండి? అలా ఉన్నది కనుక, వాళ్ళు చెప్పినట్లుగా దేవుని యొక్క వాక్యం ఉన్నది కనుక, వారు చెప్పినట్లుగా దేవుని యొక్క వాక్యము జరుగుతుంది కనుక వారు అనేక మంది విశ్వసించిరి. నెక్స్ట్ 16 వచనం దగ్గరకు వస్తున్నాం చూడండి. పౌలు ఏథెన్సులో వారి కొరకు కనిపెట్టుకొని ఉండగా ఆ పట్టణము విగ్రహములతో నిండి ఉండుట చూచినందున అతని ఆత్మ పరితాపము పట్టలేకపోయెను. ఇప్పుడు ఏథెన్స్కి వచ్చాడు. ఏథెన్స్కి వచ్చేటప్పటికి ఏథెన్స్లో ఉన్న పట్టణంలో ఎక్కడ చూసినా విగ్రహాలే. ఇంకా అసలు వీధులకి అడుక్కి అడుక్కి విగ్రహం ఉన్నంత విగ్రహాలతో ఆ పట్టణం అంతా నింపబడి ఉంది. ఇప్పుడు ఈ పట్టణంలో నేను సువార్త ప్రకటించాలి. విగ్రహారాధకులు ఉండే స్థలంలో సువార్త ప్రకటిస్తే వాళ్ళు ఒప్పుకుంటారా? వాళ్ళు వింటారా? అయినా తనకి ఇక్కడ ఒక మాట, చక్కటి మాట ఉంటుంది. 21వ వచనం చదువుతాను చూడండి. ఏథెన్సు వారందరూ అక్కడ నివసించు పరదేశులను ఏదో ఒక క్రొత్త సంగతి చెప్పుట ఎందును వినుట ఎందును మాత్రమే తమ కాలము గడుపుచుండువారు. ఏం చేస్తారంటే వీళ్ళు? ఏదో ఒక క్రొత్త సంగతి ఎవరైనా చెప్పారనుకోండి, ఆ సంగతి అందరికి అలాగా స్ప్రెడ్ చేస్తూ ఉంటారు. ఏదన్నా క్రొత్త సంగతి వినుట ఎందును చెప్పుకుంటే ఎందును కాలము గడుపుచుండేడు వారు. ఒక సంగతి ఎవరైనా చెప్పారనుకోండి, వింటున్నారు. విన్న సంగతి ఏం చేస్తున్నారండి? అందరికి చెప్తున్నారు. వినుట ఎందును చెప్పుట ఎందును కాలము గడుపుచుండేది. అంటే వీళ్ళకి చాలా ధనము, బంగారము, సౌఖ్యము, సుఖం, ఎందుకంటే పట్టణాల్లో ఉన్నవారు కదండి. కనుక వీళ్ళకి పని పాటల కంటే ఈ పని ఎక్కువగా ఉంది. ఇలాంటి మనుషులు అప్పుడు ఉన్నారు, ఇప్పుడు ఉన్నారు కదండి. ఎవరో ఏం చెప్తారో వింటారు, విన్నది భుజం మీద వేసుకుని ఊరందరూ చాటుతూ ఉంటారు. దానివల్ల ఏమీ ప్రయోజనం లేదు. ఈ సంగతుల్ని పౌలు చూచి విన్నప్పుడు 23వ దగ్గరకు వస్తాను. నేను సంచరించుచు మీ దేవతా ప్రతిమలను చూచుండగా ఒక బలిపీఠము నాకు కనబడెను, దాని మీద తెలియబడని దేవునికి అని వ్రాయబడి ఉన్నది. కాబట్టి మీరు తెలియక దేని యందు భక్తి కలిగి ఉన్నారో దాన్నే నేను మీకు ప్రచురించుచున్నాను. పౌలు గారు చాలా జ్ఞానం కలవాడండి.
వీళ్ళకి సువార్త ప్రకటించాలి. ఎలా ప్రకటిస్తే వీళ్ళు వింటారు అని అనుకుని ఆ పట్టణం అంతా తిరిగిన తర్వాత ఒక విషయాన్ని వాళ్ళతో చెప్తాడు. మీరు చాలా అతి దేవతా భక్తి పరులు, మీ దేశం నిండుగా దేవతలు ఉన్నారు, మీరు చాలా భక్తి గలవారు, చాలా మంచోళ్ళు. కానీ ఒక బోర్డు చూశాను నేను, అంటే ఇంకా తెలియని దేవుడు ఎవడైనా ఉంటే వాడు కూడా మేము ఇక్కడ బలర్పిస్తున్నామని. తెలిసిన దేవుడు కానీ ఇటు గుడి కట్టేశారు, కానీ తెలియని దేవుడు కనుక ఆ దేవుడు ఎవరో ఆ దేవత ఎవరో తెలియదు కనుక ఇక్కడ ఒక బలిపీఠం కట్టి బలర్పిస్తున్నాం. దేనికి? తెలియబడని దేవునికి అనే, తెలియబడని దేవునికి అని వ్రాయబడి ఉన్నది. కాబట్టి మీరు తెలియక దేని యందు భక్తి కలిగి ఉన్నారో దానినే నేను మీకు ప్రచురించుచున్నా. అంటే ఒక చిన్న క్లూ దొరికింది సువార్త ప్రకటించడానికి. వీరు తెలియని దేవుడు ఎవరో ఒక కొత్త సంగతి చెప్పడానికి వచ్చాడని అంటున్నారు కదా మీరు. కనుక మీకు తెలియని దేవుడు యేసు రక్షకుడు. మీరు అసలు ఆ మాట ఏమీ లేదన్నారు, ఆయన ఎవరో మీకు తెలియదు అన్నారు, కానీ ఆయన ఎవరో చెప్తాను మీకు. అలాగ సువార్త పరిచర్య ప్రారంభించాడు. యేసుక్రీస్తు ప్రభు యొక్క ఎలా మరియమ్మ గర్భాన్ని ఆయన ఆత్మస్వరూపిగా ఎలా పుట్టారు, ఆయన పుట్టిన తర్వాత ఆయన ఎలాంటి పరిచర్య చేశారు, ఆ పరిచర్యలో ఎన్ని అద్భుతాలు జరిగినాయి, తిరిగి ఆయన చనిపోయిన వాళ్ళు ఎలా లేపారో, కుష్ఠరోగులు ఎలా బాగు చేశారో, కుంటి వాళ్ళు ఎలా నడిచారో, గ్రుడ్డి వాళ్ళకి ఎలా చూపించారో, మూగ వాళ్ళు ఎలా ఇలా సువార్త అంతా చెప్పుకుంటూ వచ్చి అన్నిటికంటే గొప్ప విషయం ఏంటి తెలుసా? ఇప్పుడు మీరు పూజించే దేవతలు దేవుళ్ళు అందరూ చనిపోయారు కదా, తిరిగి లేచారు ఎవరన్నాను? ఎవరు లేవా? కానీ మీరు తెలియని దేవుడని మీరు పెట్టుకున్న బోర్డు ఆయనే ఈయన, ఆయన తిరిగి లేచాడు. దేవుని మహిమ కలుగాక, హల్లెలూయా. ఏ దేవుడి సమాధి ఖాళీగా లేదు, యేసు ప్రభు సమాధి మాత్రమే ఖాళీగా ఉంది. ఎందుకంటే ఆయన తిరిగి లేచాడు, ఆయన సజీవుడు, ఆయన పునరుత్థానము గొప్పది అని ఆ తెలియని దేవుడికి మీరు తెలియకుండా ఆరాధన చేస్తున్నారు కనుక అందుకే దేవుడు నన్ను మీ మధ్యకి పంపించాడు అని చెప్పి సువార్త ప్రకటించడం ప్రారంభించాడు. 30 వచనం దగ్గరకు వస్తున్నాను చూడండి. ఆ అజ్ఞాన కాలమును దేవుడు చూచి చూడనట్లుగా ఉండెను, ఇప్పుడైతే అంతటను అందరును మారు మనసు పొందవలని మనుషులకు ఆజ్ఞాపించుచున్నాడు. ఆ రోజుల్లో చూచి చూడకుండా విడిచిపెట్టేశాడు. కానీ ఇప్పుడైతే అందరూ అంతటా మారు మనసు పొందాలి. మారు మనసు పొందకపోతే పరలోక రాజ్యం లేదు. మారు మనసు పొందకపోతే, పాప క్షమాపణ లేకపోతే ప్రభు యొక్క స్వరాన్ని వినలేరు, మేఘం మీద ఎత్తబడలేరు. కనుక ఈ సంగతులన్నిటినీ పౌలు ఏథెన్స్ పట్టణస్తులకి ప్రకటిస్తున్నాడు.
మన జీవితంలో మనము క్రీస్తుని గురించి ఇతరులకు చెప్పడానికి మనకి మొదట ఏం కావాలన్నమాట అండి? ధైర్యం కావాలి, ఆసక్తి ఉండాలి, ధైర్యం కావాలి, యేసే రక్షకుడని చెప్పాలి. అప్పుడు విత్తనాలు వేయగా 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 అన్ని విత్తనాలు మొక్కలు రావు. ఏదో ఒక్క విత్తనం వచ్చినా ఆ ఒక్క చెట్టు వటవృక్షమై అనేకమైన విత్తనాలు ఇస్తుంది. కనుక సువార్త పరిచర్య చేయుట పౌలుకి వాడుకైంది. యేసు ప్రభుకి ఏకాంతంగా ప్రార్థన చేయడం యేసు ప్రభుకి వాడుక. మందిరానికి వెళ్ళి కుటుంబంతో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి బలి అర్పించడం ఎల్కానికి వాడుక. మన జీవితంలో మన వాడుకేంటి మనం ఆలోచన చేసుకుని మనం ప్రార్థన చేసుకోవడం వాడుకోవాలి. దేవుణ్ణి ఆరాధించడం వాడుకోవాలి. దేవుని కొరకు సమర్పించుకున్న జీవితము ఆయన స్థిరంగా ఉండడానికి వాడుకోవడానికి దేవుడు తన కృపా సహాయం మనకు అందరికీ అనుగ్రహించను గాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా దేవ, ప్రేమ కలిగిన మా తండ్రి, మీ ఘనమైన నామమునకు వందనాలు, స్తోత్రములు, స్తోత్రములు. ఇదిగో మా వాడుకలో ప్రభువా, మేము ఆగిపోతే అది వాడుకవదు ప్రభువా. అయ్యా, మేము సాగిపోతేనే మా ప్రార్థన వాడుకవుతుంది, మా ఆరాధన వాడుకవుతుంది, మా భక్తి వాడుకవుతుంది. దేవా, మా సంఘములో మేము వాడుక చొప్పున నిన్ను స్తుతించే వారంగా, వాడుక చొప్పున నిన్ను ఆరాధించే వారంగా, వాడుక చొప్పున ప్రార్థించే వారంగా అయ్యా సమాజంలో మేము ప్రభువా నీకు సాక్షులుగా ఉండుటకు సహాయం చేయండి. మమ్మల్ని చూసేవారు మాలో క్రీస్తును చూడాలి. మేము క్రీస్తు వారమని ప్రభువా ఇతరులకు మేము చెప్పకుండానే మా యొక్క జీవితము సాక్ష్యముగా ఉండాలి ప్రభు. ఆ అనుభవంలో మేము ఉండుటకు సహాయం చేయమని నీ కృపగల చేతులకు బిడ్డలు అప్పగిస్తూ యేసయ్య పరిశుద్ధ నామంలో మిక్కిలి వినయంతో బ్రతిమలాడి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.